హాయ్ అండి అందరికీ. ఇత్తడి రాగి సామాన్లను అయితే రుద్ది రుద్ది కడగకుండా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా కడగాలో చూపిస్తానండి. తొందరగా అయిపోతుంది ఈ ప్రాసెస్లో చేస్తే. పితాంబరితో కడిగేసుకోవచ్చు కదా, ఇవన్నీ అవసరమా చూపించేది అనుకోవచ్చు. కొన్ని సామాన్లు ఉంటే సరిపోతుంది పితాంబరితో, కాకపోతే చాలా చాలా సామాన్లు ఉంటాయి కదా, అప్పుడు ఇట్లా చేసుకుంటే తొందరగా పోతుందండి. పితాంబరి కూడా అవసరం లేదన్నమాట. ఇంట్లో ఉన్న వాటితోనే మంచిగా కడిగేసుకోవచ్చు, చాలా తొందరగా పోతుంది ఇట్లా చేస్తే. నేను చూపించిన విధంగా ఈ 3 4 వేసుకొని చేసుకోండి, చాలా బాగా తొందరగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మనం ఇంటి ముందు వేసే ముగ్గు ఉంటుంది కదా, ఆ ముగ్గు అయితే కొంచెం తీసేసుకోండి. ముగ్గు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత మనం ఇంట్లో ఉన్న సర్ఫ్ అయినా సరే, లేకపోతే వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ అయినా సరే ఒక స్పూన్ అంత వేసేసుకొని తర్వాత ఒక అర చెక్క నిమ్మరసం అయితే వేస్తున్నా. అది కూడా విండేసుకొని 4 మొత్తం కలిసేటట్లయితే కలిపేసుకోండి. ఇవన్నీ మొత్తం కలిపేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేనైతే ఒక చెంబుకైతే రుద్ది చూపిస్తా. నిమ్మ చెక్కతోటి రుద్దుకోండి, చాలా బాగా పోతుంది నిమ్మ చెక్కతోటి అయితే. ఇట్లా నిమ్మ చెక్కతోటి రుద్దుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా పక్కకైతే ఉంచి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి దీంతో అయితే. చూడండి, నేను ఇక్కడైతే అంట్ల పీస్ తోటి అయితే రుద్ది చూపిస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, పాతదానికి కొత్త దానికి రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి రిజల్ట్ అయితే దీంతో అయితే. ఇంకా ఇవన్నీ సామాన్లు కూడా దీనితో అయితే మొత్తం రుద్దేసుకొని అయితే అట్లే ఇవి కూడా 1 మినిట్ 2 మినిట్స్ అయితే పక్కకైతే ఉంచేసుకొని ఇంకా మొత్తం ఒకదాని తర్వాత ఒకటైతే రుద్దేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చిన్న చెంబుకు రుద్దినా కదా, ఇది కూడా రిజల్ట్ అయితే తెలిసిపోతుంది చూడండి. ఇందులో కూడా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి మీరైతే. ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే మన వీడియోస్లలో డైలీ వ్లాగ్స్ అలాగే వంటల వీడియోస్ తప్పకుండా పెడతానండి. రోజు తప్పించి రోజు అయితే లాంగ్ వీడియోలు అయితే ఖచ్చితంగా పెడతానండి. ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చూడండి, ఇక్కడ సామాన్లన్నీ తోమేసి కడిగేసుకున్న తర్వాత ఎంత మంచి రిజల్ట్ వచ్చిందో కదా, కొత్త వాటిలో మెరిసిపోతున్నాయి కదా. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి.